హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ భర్తకు బుద్ధి వచ్చేలా చేసిన భార్య ఎండింగ్ పార్ట్. కథలోకి వెళ్ళడానికంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన ఛానల్ని షేర్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. అప్పుడే నేను వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు మీకు త్వరగా వస్తాయి. కథ వినేసి సైలెంట్గా వెళ్ళిపోకుండా కథ మీకు నచ్చుతుందో లేదో మీ అభిప్రాయాలని కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. అలానే లైక్స్ ఇస్తూ మన ఛానల్ని, మన స్టోరీస్ని సపోర్ట్ చేయండి. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఓ నైస్ నేమ్, నా పేరు సోని అని నవ్వుతూ చెప్పి ఫ్రెండ్స్ అంటుంది చెయ్యి చాపుతూ. విన్నీ కూడా చెయ్యి కలిపి ఫ్రెండ్స్ అంటుంది. ఆ రోజు నుండి విన్నీ సోనీ మంచి ఫ్రెండ్స్ అయిపోతారు. విన్నీ రోజుకి ఒక్కసారైనా కాల్ చేసి అమ్మ ఆరోగ్యం గురించి, తన ఇద్దరి చెల్లెళ్ళ చదువుల గురించి అడిగి తెలుసుకుంటూ కాసేపు మాట్లాడి పెట్టేసేది. అలా కాలం గడిచిపోతుండగా ఒకరోజు విన్నీ షాపింగ్కి వెళ్ళి వస్తుంటే సోనీ రోడ్డు పక్కన కారులో ఎవరో అబ్బాయితో చాలా క్లోజ్గా ఉండడం చూసింది. బట్ అప్పుడు విన్నీ అతను సోనీ బాయ్ ఫ్రెండ్ ఏమో అనుకుని ఆ విషయం సోనీ చెప్పే వరకు అడగకూడదు అని కామ్గా ఉంటుంది. అలా ఇంకొద్ది రోజులు పోయాక నైట్ టైం విన్నీ ఫంక్షన్కి వెళ్ళి వస్తుండగా మళ్ళీ వేరే అబ్బాయితో ఇంకా క్లోజ్గా ఉండడం, కార్ తెగ ఊగడం, మాటలు తేడాగా వినిపించడం అన్నీ చూస్తూ ఉంది దూరం నుండి. కాసేపు అయ్యాక సోనీ ఆ కార్లో నుండి కిందకి దిగుతూ డ్రెస్ సరి చేసుకోవడం, కార్లో ఉన్న అతను కొంటెగా నవ్వుతూ సోనీకి కన్ను కొట్టి చేతిలో డబ్బులు పెట్టి అక్కడ నుండి వెళ్ళిపోవడం జరుగుతుంది. అంతే, ఆ దృశ్యం చూసిన విన్నీకి అక్కడ ఏం జరిగిందో, సోనీ ఏం పనిచేస్తుందో అర్థం కాగానే బుర్ర తిరిగిపోయి సోనీ అలాంటిది అన్న థాట్ రాగానే సోనీపై పిచ్చ కోపం వచ్చి వడివడిగా సోనీ దగ్గరికి వెళ్ళి లాగి చెంప మీద కొట్టి, నువ్వు ఇలాంటి దానివని అస్సలు అనుకోలేదు కదే, ఛ నీకు ఏం పనులేవి అంటూ ఎంతో అసహ్యంగా చూస్తూ అడుగుతుంది. అక్కడ ఆ టైంలో విన్నీని ఊహించని సోనీ విన్నీ అలా వచ్చి తనని అలా చూసి అసహ్యించుకుంటుండేసరికి సోనీ చెంప మీద చేయి పెట్టుకుని ఏడుస్తూ, సారీ విన్నీ, నీ దగ్గర నిజం దాచినందుకు, బట్ నేను ఈ పనిని నా ఎంజాయ్మెంట్ కోసం చేయడం లేదు, కేవలం డబ్బుల కోసం చేస్తున్నాను. ఎస్, డబ్బుల కోసం మాత్రమే చేస్తున్నాను. నీకు తెలుసు కదా నాకు నాన్న లేడు, అమ్మకి హెల్త్ ప్రాబ్లం, నెలకి 2 సార్లు డయాలసిస్ చేయించాలి, క్రమం తప్పక మందులు వాడాలి, చెల్లెలిద్దరినీ చదివించుకోవాలి, ఇంట్లో అన్ని అవసరాలు చూసుకోవాలి. అవన్నీ చేయాలంటే చాలా డబ్బులు కావాలి కదా. మాకంటూ వెనక ముందు ఎవరూ లేరు. మేము బతుకున్నామో చచ్చామో కూడా పట్టించుకునే నాథుడే లేడు. ఏదైనా జాబ్ చేసి సంపాదించుకుందామంటే నేను చదివిన ఇంటర్కి ఏ జాబ్ దొరకలేదు. ఇంట్లో ఒక్క రూపాయి లేక అమ్మకి మందులు కొనలేక ఆమె హాస్పిటల్లో చూయించలేక, తినడానికి తిండి లేక ఎన్ని రోజులు పస్తులతో పడుకున్నామో తెలుసా? అందుకే ఆ ఆకలి బాధలు నేను పడలేక, ఇంట్లో వాళ్ళ బాధ చూడలేక, ఏ దిక్కు లేక ఇదిగో ఇలా ఈ వృత్తిలోకి అడుగుపెట్టాను. ఈ పని చేయడం నరకంగా ఉన్నా నా వాళ్ళు హ్యాపీగా ఉండాలంటే తప్పదు అనుకుని ఈ నరకాన్ని అనుభవిస్తున్నాను. నేను సంపాదించే డబ్బుతో అమ్మకి మందులు తెస్తూ చెల్లెళ్ళని చదివించుకుంటున్నా. ప్లీజ్ విన్నీ, నువ్వు నన్నిలా అసహించుకోకు, నేను తట్టుకోలేను అంటూ విన్నీ చేతులు పట్టుకుని బోరున ఏడుస్తుంది సోనీ. సోనీ తప్పుడు పనులు చేస్తుందని అప్పటి వరకు కోపంగా ఉన్న విన్నీ, సోనీ ఎలాంటి పరిస్థితుల్లో ఆ పని చేస్తుందో అర్థమయ్యాక కూలయ్యి సోనీని అపార్థం చేసుకున్నందుకు బాధపడుతూ సోనీని దగ్గరికి తీసుకుని ఓదారుస్తుంది. విన్నీ తనని అర్థం చేసుకున్నందుకు సోనీ సంతోషపడుతుంది. నెక్స్ట్ సోనీ ఆ విషయం అమ్మతో చెప్పొద్దని, అమ్మకి తను అలాంటి పని చేస్తుందని తెలిస్తే చచ్చిపోతుందని విన్నీ దగ్గర మాట తీసుకుని ఇద్దరూ ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు. విన్నీ ఎప్పటిలానే సోనీతో క్లోజ్గా ఉండేది. అలా రోజులు గడుస్తున్నాయి. విక్కీ ఆగడాలు రోజురోజుకి ఎక్కువ అవడంతో విన్నీ ఎలాగైనా విక్కీకి బుద్ధి చెప్పాలని గట్టిగా ఫిక్స్ అయ్యి సరైన టైం కోసం ఎదురు చూస్తుంటుంది. అలా ఒకరోజు విన్నీ సోనీ మాటల మధ్యలో విన్నీ విక్కీ గురించి, తను చేసే పనుల గురించి చెప్పి బాధపడుతుంది. విషయం విన్న సోనీ ఫుల్ ఫైర్ అవుతూ, ఇన్ని రోజులు అతను అలా చేస్తుంటే నువ్వెలా కామ్గా ఉన్నావు, బద్మాష్ గాన్ని బండకేసి బాదకుండా ఉంటుంది. విన్నీ అప్పుడు కూడా చిన్ను కోసమే తను కామ్గా ఉన్నట్టు, బట్ ఇంకా తను భరించలేను, ఏదో ఒకటి చేసి విక్కీ లైఫ్లో మళ్ళీ అలాంటి పని చేయకుండా ఉండేలా బుద్ధి చెప్పాలని చెప్తుంది. ఆమె మాటలు విన్న సోనీ, శభాష్ విన్నీ, మంచి నిర్ణయం తీసుకున్నావు, నువ్వు ఆ సంగతి నాకు వదిలి, బావ సంగతి నేను చూసుకుంటాను, లైఫ్లో మరో ఆడదాని వైపు కన్నెత్తకుండా చేస్తాను, బట్ నువ్వు లేకుండా బావ ఒక్కడే ఉన్నప్పుడు చెప్పు, నేను బావకి బుద్ధి చెప్పే ప్లాన్ వేస్తాను అంటుంది. ఆమె మాటలు విని ఓకే సోనీ అని చెప్పి మళ్ళీ ఒకరోజు కాల్ చేసి తను ఊరికి వెళ్తున్నట్టు పలానా రోజు వస్తాను అని మొత్తం చెప్తుంది విన్నీ. దాంతో సోనీ అప్పటికప్పుడు ప్లాన్ వేసి, విన్నీ నువ్వు లేకపోతే బావ ఎలాగూ దుకాణం పెడతాడు, సో ఇదే మంచి ఛాన్స్, నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి, నేను చెప్పిన టైంకి రా, ఆలోపు బావని నేను సెట్ చేస్తా అని హామీ ఇస్తుంది. విన్నీ సోనీని నమ్మి ఊరెళ్ళడం, సోనీ విక్కీ దగ్గరికి రావడం, విక్కీకి చుక్కలు చూపించడం, సోనీ దెబ్బకి విక్కీ బుద్ధికి పట్టిన బూజు వదిలే టైంలో విన్నీ ఎంట్రీ ఇవ్వడం, విక్కీ బుర్రలో ఏమూలో ఇంకా కాస్త మిగిలి ఉన్న కామబూజుని తన మాటల్లో పూర్తిగా దులిపేసి విక్కీ చేసిన తప్పులకి రియలైజ్ అయ్యి విన్నీ కాళ్ళు పట్టుకుని మరీ క్షమాపణలు అడిగేలా చేసి విక్కీని పూర్తిగా మారుస్తుంది. విక్కీ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళడం, సోనీ కాల్ చేయడం, విక్కీ మారడానికి హెల్ప్ చేసినందుకు సోనీకి thanks చెప్పడం జరుగుతుంది. ప్రజెంట్ వాష్రూమ్ నుండి తలస్నానం చేసి మైండ్లో ఉన్న చెత్తనంతా క్లీన్ చేసి వచ్చిన విక్కీ వేరే కొత్త బట్టలు వేసుకుని ఎలాంటి చెత్త ఆలోచనలు లేకుండా మంచి మనిషిలా బయటికి వస్తాడు. విన్నీకి మళ్ళీ ఒకసారి క్షమాపణలు చెప్పి ఇంక జీవితంలో ఇలాంటి తప్పులు చేయనని ఎంతో నమ్మకంగా చిన్ను మీద ఒట్టేసి మరీ చెప్తాడు. విక్కీ ఎలాంటి వాడైనా సరే కొడుకంటే ప్రాణం. వాడి మీద ఒట్టేసి అబద్ధం చెప్పడు, ఇచ్చిన మాట తప్పడు. ఆ నమ్మకంతోనే విన్నీ విక్కీని భర్తగా మనస్ఫూర్తిగా అంగీకరించలేకపోయినా ఒక బిడ్డకి తల్లిగా ఆలోచించి చిన్నుకి తండ్రి స్థానంలో విక్కీని క్షమిస్తుంది. విక్కీ విన్నీ క్షమించినందుకు సంతోషించి బాబు దగ్గరికి వెళ్ళి ప్రేమగా వాడిని గుండెలకు హత్తుకుని ముద్దులు పెడుతూ మనసులోనే వాడికి కూడా సారీ చెప్పుకుంటాడు. వాళ్ళ అమ్మ విషయంలో తను చేసిన తప్పులకి బిడ్డకి కూడా సారీ చెప్పుకుంటాడు. అలా విక్కీ మంచి మనిషిలా మారి భార్యా బిడ్డలతో ఇంటికి వెళ్తాడు. ఇద్దరిని ఎంతో బాగా చూసుకుంటూ ఆ రోజు నుండి ఏ ఆడదాని వంక చూడకుండా ఇల్లే ప్రపంచం, భార్యే సర్వస్వం అన్నట్టుగా మారిపోయి చిన్నూకి ఒక మంచి తండ్రిగా తనని ఎంతో బాగా చూసుకుంటూ మంచి బిజినెస్ మ్యాన్గా ఎదిగి తనకంటూ సొసైటీలో గొప్ప పేరు తెచ్చుకుని అమ్మ, నాన్న, భార్య, బిడ్డలతో సంతోషంగా కాలం గడుపుతుంటాడు. విన్నీ చాలా రోజులు విక్కీని భర్తగా దూరం పెట్టినా ఎలాంటి వాడికైనా సరే పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదని భావించి విక్కీని క్షమించి భార్యగా అంగీకరించి తన ఫ్యామిలీతో ఎంతో సంతోషంగా తన లైఫ్ని సరికొత్తగా గడపడం మొదలుపెట్టింది విన్నీ. విక్కీ తప్పులు చేశాడు అని తెలిసినా తన బిడ్డ కోసం అతన్ని మంచిగా మార్చాలని విన్నీ ఒక ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నం ఫలించి ఏదో ఒక రకంగా విక్కీ బుద్ధిని మార్చి తనకి భర్తని, తన బిడ్డకి తండ్రిని సంపాదించుకుంది. బిడ్డ కోసం విక్కీకి సెకండ్ ఛాన్స్ ఇచ్చింది. అతను మారి ఆ ఛాన్స్ని యూజ్ చేసుకున్నాడు కాబట్టి విన్నీ కూడా అతన్ని పూర్తిగా మన్నించి దగ్గరికి తీసుకుని తన ఫ్యామిలీతో హ్యాపీగా బతుకుతుంది. సమాప్తం. ప్రాస్టిట్యూట్ డబ్బుల కోసం తమ శరీరాన్ని అమ్ముకునే ఆడవాళ్లకు మాత్రమే పరిమితం చేసిన పదం ఇది. ఆ పదం వెనక ఉన్న ఎన్నో బాధలు, కన్నీళ్ళు, మరిన్ని తప్పిన పరిస్థితులు అవన్నీ మనకు తెలియదు, అనవసరం కూడా. నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం అయితే డబ్బుల కోసం వళ్ళమ్ముకునే వాళ్ళు కాదు ప్రాస్టిట్యూట్స్. ఇంట్లో పెళ్ళాం ఉండి పరాయి ఆడవాళ్లతో అక్రమ సంబంధం పెట్టుకునే ప్రతి ఒక్కరూ ప్రాస్టిట్యూట్సే. దానికి ఆడ మగ అనే తేడా లేదు. నా దృష్టిలో ఎవరు ఆ పని చేసినా ఆ పదం వర్తిస్తుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది కేవలం నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. నా ఒపీనియన్తో మిమ్మల్ని అందరినీ ఏకీభవించమని నేను చెప్పను. ఎందుకంటే ఇక్కడ ఎవరి ఒపీనియన్ వాళ్ళకి ఉంటుంది. సో నా మాటలు నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే ఇగ్నోర్ చేయండి. నా మాటల వల్ల కానీ, నేను ఈ స్టోరీ కోసం వాడిన పదాల వల్ల కానీ ఎవరైనా హర్ట్ అయి ఉంటే పెద్ద మనసుతో మన్నించండి.
ఇంతటితో ఈ స్టోరీ అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా ఈ స్టోరీ విన్నవాళ్ళు మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నేను కూడా సంతోషిస్తాను. Please like, share, comment and subscribe. Thanks for watching.